లక్ష్మీ కటాక్షం కోసం ధనత్రయోదశి నాడు చేయవలసిన పూజా నియమాలు, చేయకూడని పనులు, యమదీపం, లక్ష్మీ పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసుకుందాం. ధనత్రయోదశి అనేది దీపావళి పండుగకు ముందు వచ్చే అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజున భక్తులు లక్ష్మీదేవి, ధన్వంతరి, కుబేరుడు, యమధర్మరాజులను పూజిస్తారు. ఈ రోజున సంపద శ్రేయస్సు కోసం లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజిస్తారు. అంతేకాకుండా ఈ రోజున శుభకరమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల సంవత్సరమంతా సంపద వృద్ధి చెందుతుందని నమ్ముతారు. ముఖ్యంగా శాశ్వత సంపదకు చిహ్నాలుగా భావించే బంగారం, వెండి కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం నిలుస్తుందని నమ్మకం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించే చీపురును కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, దరిద్రం తొలగిపోతాయని నమ్ముతారు. గోమతి చక్రం కూడా సానుకూల శక్తిని, శ్రేయస్సును ఆకర్షిస్తుంది. కాబట్టి చాలామంది ఈ గోమతి చక్రంను కూడా కొనుగోలు చేస్తారు. యమదీపాన్ని ఎలా వెలిగించాలి? ధనత్రయోదశి రోజున పాటించాల్సిన వాటిలో అతి ముఖ్యమైనది యమదీపాన్ని వెలిగించడం. ధనత్రయోదశి పండుగ రోజు సాయంత్రం పూట ఇంటి బయట దక్షిణ దిశ వైపు ఒక మట్టి ప్రమిదలో 4 ముఖాలు ఉండేలా ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మృత్యుదేవుడైన యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుందట. అంతేకాకుండా యమధర్మరాజును ప్రసన్నం చేసుకోవడానికి దీపదానం చేస్తారు. కుటుంబ సభ్యులకు రక్షణ లభిస్తుందని, ఆయురారోగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ధనత్రయోదశి పండుగ రోజు ఇంట్లో దీపాలు వెలిగించి పూలతో అందంగా ఇంటిని అలంకరించి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించాలి. ఇంటి గుమ్మాలు, కిటికీల వద్ద నెయ్యి దీపాలు వెలిగించాలి. ఇలా చేయడం వల్ల దీపపు కాంతి చీకటిని, ప్రతికూల శక్తులను తొలగిస్తాయని నమ్మకం. ప్రధానంగా ఇంట్లో ఆగ్నేయం సంపద మూల కాబట్టి ఈ మూలలో ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. అలాగే పేదలకు, అవసరార్థులకు దానం చేయడం కూడా శుభప్రదం. తులసి పూజ, తామర పూల పూజ. ధనత్రయోదశి రోజు ఉదయాన్నే తులసి కోట ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ప్రదక్షిణలు చేసి తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని విశ్వాసం. అలాగే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే అమ్మవారికి తామర పూల మాల సమర్పించడం అత్యంత శుభప్రదం. అలాగే పసుపు బియ్యంతో కలిపి ముద్దగా చేసి ఇంటి ప్రధాన ద్వారంపై ఓం అని రాయడం వల్ల ఇంట్లో సంతోషం, సిరి సంపదలు, అదృష్టం కలుగుతాయని నమ్మకం. పొరపాటున కూడా ధనత్రయోదశి నాడు ఈ తప్పులు చేయకండి. సాయంత్రం ఇల్లు తుడవవద్దు. సూర్యాస్తమయం అయిన తరువాత ధనత్రయోదశి నాడు ఇంటిని శుభ్రం చేయడం, తుడవడం వంటి పొరపాటు చేయకూడదు.
అలా చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ముఖద్వారం ఎదురుగా తుడవడం వంటివి చేయకండి. తలుపులు మూసివేయకండి. ధనత్రయోదశి నాడు సాయంత్రం లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని నమ్ముతారు. అలాంటి సమయంలో తలుపులు మూసివేయడం వంటివి చేయకూడదు. దీపాలు వెలిగించడం, లైట్లు వేయడంతో పాటు తలుపులు తెరిచి ఉంచినట్లయితే ఆర్థిక ఇబ్బందులకు లోటు ఉండదు. లక్ష్మీదేవి సాయంత్రం ఎవరికీ ఉప్పు ఇవ్వద్దు. ఎప్పుడూ పొరపాటున కూడా చీకటి పడిన తరువాత ఉప్పు, పెరుగు, పుల్లటి పదార్థాలను ఎవరికీ ఇవ్వడం మంచిది కాదు. ముఖ్యంగా ధనత్రయోదశి నాడు కూడా వీటిని ఎవరికీ ఇవ్వకండి. అలా చేసినట్లయితే ఇంట్లో టెన్షన్లు పెరిగిపోతాయి. రాహు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బు అప్పుగా ఇవ్వకండి. ధనత్రయోదశి నాడు ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వడం మంచిది కాదు. అలా చేస్తే కుబేరుడికే కోపం వస్తుందని, లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుందని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్ముతారు. ఖాళీ సామాన్లు ఇంటికి తీసుకురావద్దు. ధనత్రయోదశి నాడు రాగి, కంచు పాత్రలు కొనుగోలు చేస్తే శుభ ఫలితాలు ఎదురవుతాయి. అయితే వాటిని ఖాళీగా ఇంటికి తీసుకురావద్దు. నీళ్లు, బెల్లం, బియ్యం, పంచదార వంటి వస్తువులను వేసి ఇంటికి తీసుకువస్తే శుభ ఫలితాలు ఎదురవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు.